సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఒక భాగం లీగల్ మెట్రాలజీ సో ఈరోజు లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులందరితో కూడా ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసాం రెండు రోజుల క్రితం తెనాల్లోని మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ ఏదైతే పౌర సరఫరా శాఖ సంబంధించిన స్టాక్ పాయింట్ ఉంటుందో దాన్ని పరిశీలించినప్పుడు కందిపప్పు పంచదార మరియు పామ్ ఆయిల్ ప్యాకెట్లలో చాలా స్పష్టంగా యాభై నుంచి ఎనభై గ్రాములు తూకంలో తేడా స్పష్టంగా కనపడింది సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు వందల యాభై మూడు మండల్ లెవెల్ స్టాక్ పాయింట్లని తనిఖీ చేసి సమగ్రమైన రిపోర్టు ప్రజెంట్ చేయమని ఆ రోజు నేను అధికార యంత్రాంగాన్ని కోరాను దానికి అనుగుణంగా ఇప్పటివరకు అరవై రెండు ఎంఎల్ఎస్ పాయింట్స్ పరిశీలించారు స్టాక్ పాయింట్స్లోకి వెళ్ళి శాంపుల్స్ తీసుకుని చెక్ చేశారు అందులో సుమారు ఇరవై నాలుగు కేసెస్ డిటెక్ట్ అయినాయి సో ఈ ఇరవై నాలుగు కేసెస్ కూడా కేసు బుక్ చేస్తున్నారు చాలా సీరియస్గా చట్ట ప్రకారంగా ఎవరైతే సప్లై చైన్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి పైన కూడా చాలా బలమైన చట్టాన్ని తీసుకొచ్చి దానికి అనుగుణంగా కేసెస్ రెడీ చేయమని చెప్పారు ఎల్లుండి కల్లా ఈ రెండు వందల యాభై మూడు స్టాక్ పాయింట్లో కూడా పూర్తి స్థాయిలో లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ అదేవిధంగా స్థానికంగా ఉన్న జాయింట్ కలెక్టర్లు తహసీల్దారు వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేసి ఒక సమగ్రమైన విచారణ అందించిన తర్వాత తప్పకుండా వీళ్ళపైన చర్యలు తీసుకునే విధంగా స్పందిస్తాం ఇది పెద్దగా ఇదేమీ రాకెట్ సైన్స్ కాదు మేము కోరుకునేది ఏంటంటే వినియోగదారుడికి ఒక భరోసా కల్పించాలి నిజాయితీగా వ్యవహరించాలి ఐదు వందల గ్రాముల ప్యాకెట్ పాపం పేదవాడు కొనుక్కుని ఇంటికి తీసుకెళ్తున్నప్పుడు అందులో కొంతమందికి బెనిఫిట్ అయ్యే విధంగా నలభై నుంచి యాభై గ్రామాలు గ్రాములు తగ్గించుకుని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత దోపిడీ చేశారంటే చాలా బాధాకరమైన విషయం ఇది చాలా సీరియస్ ఇష్యూ కూడా సో ఎవరైతే సప్లయర్స్ ఇన్రోజు నుంచి ఇటువంటి కార్యక్రమాలు చేశారో ఖచ్చితంగా వాళ్ళ పైన చర్యలు తీసుకుంటాం జిల్లాల వారీగా ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా మీ అందరికీ మరొకసారి నేను బ్రీఫ్ చేస్తాను ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా నేను చెప్పేది ఏంటంటే ఒక మార్పు ఏదైతే మీరు కోరారో అందులో భాగంగా నిజాయితీగా చట్టప్రకారంగా చేయాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాం ఎవరైతే కేవలం ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికో మోసం చేయడానికోసం చేసిన కార్యక్రమాల్ని మాత్రం సహించేది లేదు పౌర సరఫరాల శాఖ ఖచ్చితంగా ఇందులో అందరికన్నా ముందుంటుంది పారదర్శకంగా ప్రతి ఒక్క రైతు ఎవరైతే పాపం నిలబడి క్యూల్లో ధాన్యం అమ్ముకోవడానికి ముందుకు వచ్చి ప్రభుత్వం నుంచి ఆ నిధుల కోసం ఎదురు చూశారు ఆ రైతుకు అన్యాయం జరగదు అదేవిధంగా క్షేత్రస్థాయిలో చిన్న కుటుంబాన్ని నడిపించుకునే ఆ మహిళ ఒక వినియోగదారుడిగా వాళ్ళకు కూడా ఎక్కడో పొరపాటు జరగకుండా ఫేర్ ప్రైస్ షాపుల్లో కానివ్వండి లేదా ప్రభుత్వం సరఫరా చేసే ఈ సరుకుల్లో కానివ్వండి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా చాలా బలమైన స్పష్టమైన నిర్ణయాలు మేము తీసుకుంటాం